హాయ్ అండి, welcome to our channel souryas 123 vlogs. ఈరోజు అయితే మన ఛానల్లో వచ్చి గుడ్డు పులుసు అండి. దానికోసం అయితే మనం ఇలా ముందుగా ఉల్లిపాయలను అయితే కట్ చేసి పెట్టుకొని కరివేపాకు, పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర తీసుకున్నాను. ఇంకా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. ఎప్పటిలాగే ఇంకా ఉప్పు, కారం, పసుపు అలాగే గరం మసాలా కూడా తీసుకున్నాను. ఇంకా టమాటా అయితే కొంచెం పేస్ట్ అయితే మెత్తని పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇలా గుడ్లు కూడా ఉడకబెట్టుకుని పొట్టు అయితే తీసేసి ఇలా పెట్టేసుకున్నాను. ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసి ఇలా ఒక కళాయి అయితే పెట్టేసుకొని ఈ కళాయి అయితే బాగా హీట్ ఎక్కేంత వరకు ఉంచి అందులోనే కొంచెం మనం ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇది బాగా హీట్ ఎక్కాక అందులోనే కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. ఇలా ఈ పసుపు వేసుకున్నాక ఈ గుడ్లను అయితే కొంచెం ఇలా ఘాట్లుగా పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లుగా పెట్టుకొని గుడ్లన్నిటిని కూడా ఇలా వేసుకోవడమే. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల ఏంటంటే గుడ్లు అనేవి ఒక్కొక్కసారి పేలుతుంటాయి కదా, అలా పేలకుండా ఉంటాయి. అలాగే గ్రేవీ కూడా మంచిగా గుడ్లు అనేవి పడతాయి. సో ఇలా బ్రౌన్ కలర్లో కొంచెం వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని వీటిని అయితే ఒక ప్లేట్లో తీసేసుకోవడమేనండి. ఇంకా అదే కళాయిలోనైతే మనం ఆయిల్లో ఉంచుకొని అందులోనే ఈ ఆవాలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవైతే కొంచెం చిట్పట్లాడే వరకు వేయించుకొని అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలా వేసుకోవాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ బ్రౌన్ కలర్లో ఫ్రై అయితే చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయాక ఇందులోనే మనం టమాటా పేస్ట్ అయితే ఉంది కదా, ఆ టమాటా పేస్ట్ని కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ని కూడా మొత్తం ఒకసారి వేయించుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై అయితే చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా బాగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఇది అయితే దగ్గరగా పడిపోయినంత వరకు కొంచెం ఆయిల్ తేలేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఈ పులుసు అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడైతే మనం ఇలా ఫ్రై అయిపోయాక ఇందులోనే మనం ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా ఇవన్నిటిని ఉన్నాయి కదా, వీటిని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని కూడా ఒకసారి అయితే ఫ్రై అయితే చేసుకోవాలి, బాగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయితే అయిపోయాక ఇందులోనే మనం చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండును కూడా ఇలా ఆ రసాన్ని అయితే వేసుకోవాలి. ఇలా చింతపండు రసం వేసుకుని ఒకసారి అయితే ఇలా కలుపుకొని ఇందులోనే మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి.
చూసారు కదా, ఇలా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం అయితే ఒకసారి ఇలా కలుపుకొని ఇందులోనే మనం ఉప్పు ఏమైనా సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసి అయితే వేసేసుకోవడమే. ఇంక ఇందులోనే మనం గుడ్లు అయితే ఉన్నాయి కదా, ఇవి కూడా ఉడకబెట్టి ఇలా అయితే వేయించుకుని ఉంచుకున్నాం కదా, ఈ గుడ్లను కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఇప్పుడైతే కొత్తిమీర అయితే చల్లేసుకోవడమేనండి. కొత్తిమీర అయితే చల్లేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇంక ఇందులోనే లాస్ట్గా అయితే ఒక చిన్న చిట్కా అండి. ఇందులోనే ఏంటంటే కొంచెం షుగర్ అయితే వేసుకుంటే, ఒక స్పూన్ వరకు షుగర్ అయితే వేసుకుంటే ఇది టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసుకోవడం వల్ల గుడ్లు పులుసుకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా దగ్గర అయ్యే వరకు అయితే ఉడికించుకోవడమేనండి. అంతేనండి, గుడ్లు పులుసు అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేసేయండి. ఛానల్ని అయితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching this video.